నమస్తే, welcome to our channel. నేను సిరి. ఇప్పుడైతే మనం బ్రేకింగ్ న్యూస్ అని అనుకోవాలి. బ్రేకింగ్ న్యూస్ అంటే ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో మనం చూసినట్టయితే ఎక్కడ కూడా ఇండియా అంటే మన భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎక్కడ కూడా ఉగ్రవాదుల దాడి అనేది మనం ఎక్కడ చూడలేదు. కానీ ఇప్పుడు NIA ఇస్తున్న సమాచారం ప్రకారం అయితే కాశ్మీర్లో మనం చూస్తున్నట్టయితే అక్కడ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి ఆ ఉగ్రవాద దాడులు అనేవి అయితే ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు సౌత్ ఇండియా అంటే ఏదైతే మన ఈ తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూడా ముప్పు పొంచుంది, ఉగ్రవాదుల దాడి ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందని చెప్పేసి తెలుగు రాష్ట్రాల పోలీసులకైతే NIA సమాచారం ఇచ్చింది, హెచ్చరికలు కూడా జారీ చేసింది అన్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. సో ఇక్కడ మనం గతంలో చూసినట్టయితే హైదరాబాద్ లో అనేక సార్లు కొన్ని సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే చాలా వరకు ఇక్కడ దిల్సుఖ్ నగర్ లో జరిగింది, మన గోకుల్ చాట్ లో జరిగింది, లుంబిని పార్క్ లో జరిగింది, ఇలా అనేక సార్లు అయితే ఉగ్రవాదుల దాడి జరగడం అయితే మనం చూసాము. ఇప్పుడు కూడా ఏంటంటే హైదరాబాద్ ఇంకా ఏపీలో ఉగ్రవాదుల దాడి స్లీపర్ సెల్స్ ద్వారా జరగబోతుంది అని చెప్పేసి అయితే పోలీసులకి NIA సంస్థ నుంచి అయితే హెచ్చరికలు వచ్చాయని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్లీపర్ సెల్స్ ఏదైతే ఉందో అంటే ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీటి గుండంగా అంటే సముద్ర గుండంగా అటు నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్ నుంచి వెళ్ళి వస్తున్నట్టు కూడా అక్కడ నుంచి వస్తున్నట్టు కూడా మనకి NIA నిఘా వర్గాలు అయితే చెప్తున్నాయి. సో వాళ్ళు విశాఖపట్నంలో ఆల్రెడీ వాళ్ళ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అలాగే హైదరాబాద్ లో కూడా వాళ్ళ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. స్లీపర్ సెల్స్ ఆల్రెడీ వాళ్ళ పనులు వాళ్ళు మొదలు పెట్టారని చెప్పేసి కూడా వార్తలు అందుతున్నాయి. ఆల్రెడీ వాళ్ళ స్థావరాలు వాళ్ళు ఏవేవి ఎక్కడెక్కడ అటాక్ చేయాలన్న ప్లేస్ ని కూడా ఎంచుకున్నట్టు మరి సమాచారం అయితే తెలుస్తుంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకి ఇంతవరకు అయితే ఆ వార్త అనేది బయటికి రాలేదు. కానీ పోలీసులకు మాత్రం NIA సంస్థ నుంచి మాత్రం హెచ్చరికలు అయితే వచ్చాయి. సో ఇప్పుడు చూస్తున్నట్టయితే ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకైతే టెర్రర్ టెన్షన్ పట్టుకుంది. స్లీపర్ సెల్స్ ద్వారానైతే ఖచ్చితంగా అటాక్స్ అయితే జరగబోతున్నాయని చెప్పేసి NIA సంస్థలు ప్రభుత్వానికి కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో దాంతోనైతే మరి తెలుగు రాష్ట్రాలు ఇరు ముఖ్యమంత్రులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నా అంటారు అనే అంశం మీద కూడా ఇప్పుడు చర్చలు జరిగే అవకాశం ఉంది. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే హిజ్బుల్ తారీఖ్ స్లీపర్ సెల్స్ రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ స్లీపర్ సెల్స్ అయితే పనిచేస్తున్నాయి అని చెప్పేసి అల్ ఖైదాతో ఇది ఉన్నాయి, ఈ స్లీపర్ సెల్స్ వాళ్ళతో కలిసి పనిచేస్తున్నట్టు కూడా మరి కొన్ని వార్తలు అయితే అందుతున్నాయి. సో ఇప్పుడైతే వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే వీళ్ళ స్థావరాల్ని వాళ్ళు మంచిగా సిద్ధం చేసుకొని ఉన్నారు. సో ఎక్కడైనా అనుమానం అనిపిస్తే, ఎవరి చర్యలైనా అనుమానంగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరైతే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. సో ఇప్పుడు ఏంటంటే స్లీపర్ సెల్స్ ఎలా ఉంటారో మనకు అనేక సార్లు మనం చూసాము, వాళ్ళ దాడులు ఎలా ఉంటాయో కూడా చూసాము. సో అందరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మనం ఇందాక మాట్లాడుకున్నట్టే వైజాగ్ ఇంకా హైదరాబాద్ లో అయితే వీళ్ళు తిష్ట వేశారు. వాళ్ళ ఏదైతే స్థావరం ఉందో దాన్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
వాళ్ళ ప్లాన్ ఏంటంటే, వాళ్ళ ప్లాన్ వచ్చేసి ప్రధాన నగరాలు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్రెడీ హైదరాబాద్ లో మనం అనేక సార్లు చూసాం తీవ్రవాద దాడులు ఎలా ఉంటాయి ఏంటనేది కూడా. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికి కూడా కొంతమంది క్షతగాత్రులు అయితే కోలుకోలేని పరిస్థితులలో వాళ్ళు ఎంత వాళ్ళ స్థితి, వాళ్ళ దైన అంటే వాళ్ళు కొంతమంది కాళ్ళు చేతులు పోయి వాళ్ళు ఎలా అంటే జీవోత్సవంలో ఉన్న పరిస్థితులలో ఉన్నారు. మళ్ళీ అలాంటి అటాక్సే హైదరాబాద్ లో కానీ అటు అంటే తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ జరిగితే ఎంత ప్రాణ నష్టం జరుగుద్ది అనేది మన ఊహకు అందని విషయం. సో అందరూ కూడా చాలా అలర్ట్ గా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుందాం. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టయితే NIA నుంచి అయితే రెండు రాష్ట్రాల పోలీసులకి ఇంకా ప్రభుత్వాలకు కూడా హెచ్చరికలు అయితే వాళ్ళు చేయడం జరిగింది. సో వీళ్ళైతే మనం చూసినట్టయితే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కి, ఆ నుంచి వెళ్ళి శ్రీలంకకి, శ్రీలంక నుంచి వెళ్ళి ఇండియాకి సముద్ర మార్గంలో ఈ టెర్రరిస్టులు అయితే ఇండియాలోకి చొరబడ్డారు. చొరబడి కూడా ఈసారి అయితే పక్కగా ప్లాన్ వేశారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా ప్రధాన నగరాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు గురిపెట్టారు. అక్కడ ప్రధాన ఏదైతే నగరాలు ఉన్నాయో వాటి దగ్గర బాంబు దాడే కావచ్చు, అది ఎలాంటి దాడి అనేది మనకు తెలియదు. సో ఖచ్చితంగా అటు వైజాగ్ కానీ ఇటు చూస్తే హైదరాబాద్ కానీ కొంచెం అంటే ఇక్కడ ఆల్రెడీ దాడులు చూసాము మరి. సో అక్కడ వైజాగ్ ప్రజలకి మరి పోలీసులు ఎలాంటి గైడెన్స్ ఇస్తారు ఏంటి అనేది కూడా మనం చూడాలి. ఇక్కడ హైదరాబాద్ లో కూడా మనం అనేక సార్లు మాట్లాడుకుందాం, ఎక్కడైనా అంటే హైదరాబాద్ లో ఎక్కడ ఏం జరిగినా కూడా మన హైదరాబాద్ లో ఒక ముఖ్యమైన ప్లేస్ ఉంది, అక్కడ ఖచ్చితంగా ఆనవాళ్లు దొరుకుతాయని చెప్పేసి చాలా సార్లు మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఇలాంటివి జరగొద్దని అయితే అనుకుంటున్నాం. కానీ NIA సంస్థ నుంచి వెళ్ళి మనకి పోలీసులకి సమాచారం వచ్చిందంటే జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇలాంటివన్నీ అంత ఆషమాషి కాదు. స్లీపర్ సెల్స్ అంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్లీపర్ సెల్స్ ఏంటంటే మనం చూసాము గతంలో చూసినట్టయితే కొంతమంది దొరికారు, ఎవరెవరైతే అటాక్ చేశారో కొంతమంది దొరకని పరిస్థితి. కానీ అంతవరకు రావద్దు మన పరిస్థితి అనేది అయితే నేను అనుకుంటున్నా. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ వీళ్ళని పట్టుకోవడానికి తొందరగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. అని చూస్తే ఇక్కడ మనం ఇందాక మాట్లాడుకున్నట్టే పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి వెళ్ళి ఉగ్రవాదులకు సహాయం. ఇక్కడ చూస్తున్నట్టయితే పాకిస్తాన్ కి బంగ్లాదేశ్ నుంచి సహాయం అనేది, ఉగ్రవాదులకు సహాయం అనేది మనం చూసాం. మనం బంగ్లాదేశ్ లో చూసినట్టయితే ఇండియా నుంచి వెళ్ళి అంటే హిందువులు ఉన్నారు అంటే ఒకప్పుడు చూసుకుంటే పర్సంటేజ్ ఎంత ఉంది, 17% పైన ఉండేది అని చెప్పేసి మాట్లాడుకున్నది. ఇప్పుడు 1-2% హిందువులు కూడా అక్కడ లేని పరిస్థితి. అక్కడ హిందువులను మైనార్టీ లాగా చూస్తారు, అది అందరికీ తెలిసిందే. అక్కడ ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఏదైతే జరిగినాయో చర్యలు, అక్కడ హిందువుల మీద, హిందువుల టెంపుల్స్ మీద, దేవాదాయాలు, ఆడపిల్లలు అసలు ఇళ్లల్లో ఉన్న విగ్రహాల మీద కూడా ఎలాంటి చర్యలు చేశారో మనం చూసాం. ఇళ్లలో ఉన్న ఆడ పిల్లల మీద ఎలాంటి చర్యలకు పాల్పడ్డారో చూసాం. సో ఇక్కడ ఏంటంటే పాకిస్తాన్కి బంగ్లాదేశ్ హెల్ప్ చేస్తూ ఇండియాలోకి రావడానికి ఉగ్రవాదులకు హెల్ప్ చేస్తుంది, స్లీపర్ సెల్స్ కి హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏది ఏమైనా కూడా ఈసారి పాకిస్తాన్ టార్గెట్ చేసుకుంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో ఎట్లయినా ఇక్కడ ఉగ్రవాద చర్యలు జరపాలని, దానికి ముందే చాలా ప్లాన్డ్ గా వీళ్ళు స్లీపర్ సెల్స్ ని ఉపయోగిస్తూ ఇక్కడ తెలంగాణ, ఏపీలో ఖచ్చితంగా కూడా వాళ్ళు ఏదో పెద్దగానే ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. ఇంత ముందులా కాకుండా వాళ్ళు ఎలాంటివి కూడా జరగకుండా పోలీసులు, ప్రభుత్వం వాళ్ళని ముందే పసిగట్టి పట్టుకోవాలని చెప్పేసి కూడా, ఎలాంటి ప్రాణ నష్టం జరగక ముందే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా కోరుకుందాం. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే నేపాల్, శ్రీలంక మీదుగా ఇండియాలోకి ప్రవేశించే అవకాశం. ఇందాక మనం మాట్లాడుకున్నట్టే సముద్ర మార్గం నుంచి వీళ్ళు ఎవరైతే పాకిస్తానీస్ ఉన్నారో వాళ్ళైతే సముద్ర మార్గం నుంచి ఇండియాకి వస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా అయితే ఇండియాలో మనం చూసుకున్నట్టే కాశ్మీర్ కాకుండా వేరే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, ప్రధాన నగరాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే ఎక్కడ కూడా టెర్రరిస్ట్ అటాక్లు అయితే ఎక్కడ జరగలేదు. చాలా సంవత్సరాల క్రితం జరిగింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది ఒక హాట్ టాపిక్, ఒక బ్రేకింగ్ న్యూస్ అని అనుకోవాలి. అంటే ఇది ఇక్కడ ప్రభుత్వాలు దాని గురించి మాట్లాడకన్నా 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రశాంతంగా ఉన్న ఒక మన ఈ ఇండియాని ఎట్లయినా కూడా చెల్ల చెదురు చేయాలనే ఆలోచనలో పాకిస్తాన్ ఉంది. ఏది ఏమైనా కూడా ఈ రెండు రాష్ట్రాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. అండ్ ఇక్కడ చూస్తుంటే సముద్ర తీరం, ఇక్కడ కూడా నావీ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా వరకు సెర్చ్ లో ఉన్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. మనం చూస్తే నిఘా ఇంకా సెక్యూరిటీ సిస్టమ్ ఏదైతే ఉందో అది చాలా పటిష్టంగా చేశారని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. సో ఇంకా ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే వాళ్ళని పట్టుకునే ఇదిలో ఉన్నారని చెప్పేసి కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకి వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా కూడా అంటే తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎవరైతే హైదరాబాద్ లో నివాసం ఏర్పాటు చేసుకున్న ఈ ఉగ్రవాదులే కానీ, వైజాగ్ లో నివాసం ఏర్పాటు చేసుకున్న ఉగ్రవాదులే కానీ వాళ్ళని తొందరగా పోలీసులు పసిగట్టాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళకి మానవ విలువలు ఉండవు, ఎలాంటి ఏది ఉండవు, వాళ్ళకి నియమాలు ఏది ఎలాంటివి ఉండవు. సో వాళ్ళకి ఎంతకైనా తెగించే మనుషులు కాబట్టి వాళ్ళని మనం ఎక్కడ కూడా సహించాల్సిన అవసరం ఉండదు. పోలీసులు అయితే తొందరగా వీళ్ళని పసిగట్టాలని అయితే కోరుకుందాం. అండ్ ఇక్కడ చూస్తుంటే బంగ్లాదేశ్ లో ప్రభుత్వం మారడంతో పెరిగిన ఉగ్ర ముప్పు మనం చూసాం. గత కొంతకాలం క్రితం అంటే కొన్ని రోజుల క్రితం అక్కడ జరిగిన ఏదైతే విధ్వంసం ఉందో అది చాలా వరకు అక్కడ మార్పులను అయితే తీసుకురావడం జరిగింది. ఎక్కువ వరకు ఇండియాకి యాంటీగా ఉండడానికి వాళ్ళు అక్కడ ఇష్టపడుతున్నారు.
అండ్ ఇప్పటివరకు చూసుకున్నట్టయితే జమ్మూ కాశ్మీర్లో వరుసగా టెర్రరిస్ట్ అటాక్లు జరుగుతున్నాయి. గతంలో కొన్ని రోజుల కింద అంటే ఈ 10 సంవత్సరాల గురించి అక్కడక్కడ జరిగిన అవి మాత్రమే మనం చూసాము. కానీ కొద్ది కాలంలో మాత్రం చాలా వరకు అటాక్స్ జరుగుతూనే ఉన్నాయి. సో ఇదండి ఏంటంటే ఇప్పుడు మన కింద బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలలో స్లీపర్ సెల్స్ ద్వారా ఉగ్రవాద దాడులు అయితే జరగబోతున్నాయని చెప్పేసి NIA అయితే పోలీసులకి, రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులకి, ప్రభుత్వానికి అయితే సమాచారం అందించింది. దీంతోనైతే ఇక్కడ ప్రజలు కొంత ఆందోళన ఉన్నా కూడా మన ప్రభుత్వం ఇంకా పోలీసులు అయితే తొందరగా రెస్పాండ్ అయ్యి తొందరగా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తే మాత్రం చాలా వరకు ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. So thank you so much.